ప్రపంచమే తలదించుకునే ఘటనలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఈసారి యూపీలో మరో దారుణ ఘటన జరిగింది. యూపీలోని కాన్పూర్ జిల్లాలోని లాలాపూర్ గ్రామంలో ఉంటోంది లక్ష్మి. ఆమె వయసు 45 ఏళ్లు. పిల్లలు నాన్నెక్కడా అని ప్రతిరోజు తల్లి లక్ష్మిని అడుగుతూ ఉన్నారు. నాన్న గుజరాత్ వెళ్ళాడు, పని మీద వెళ్ళాడు, గుజరాత్ లో ఓ ఫ్యాక్టరీలో పనిచేయడానికి వెళ్తున్నాను, వస్తానని చెప్పాడు. వచ్చేటప్పుడు మీకు చాలా చాక్లెట్లు, కొత్త బట్టలు, బొమ్మలు తీసుకొస్తాడని ఆ ముగ్గురు పిల్లలకి రోజు చెబుతోంది ఈ లక్ష్మి. ఇటు ఆమె భర్త శివవీర్ సింగ్ తల్లికి, సోదరికి కూడా ఇదే విషయం చెప్పుకుంటూ వస్తోంది. శివీర్ సోదరి వేరే గ్రామంలో ఉంటోంది. అలా ఒక రోజు రెండు రోజులు కాదు, దాదాపుగా 311 రోజులు గడిచిపోయాయి. అంటే ఇన్ని రోజులు కూడా భర్త గుజరాత్ వెళ్ళాడు, వస్తాడనే చెప్పుకుంటూ వస్తోంది. అంటే దాదాపుగా 10 నెలలు ప్రతిరోజు నాన్న కోసం ఎదురు చూసేవారు పిల్లలు. కనీసం మనకు ఫోన్ కూడా ఎందుకు చేయడం లేదని తల్లిని కూడా అడగడం మొదలు పెట్టారు. నాన్న దగ్గర ఫోన్ లేదు కదా, ఉన్న ఒక ఫోన్ మనకే ఇచ్చెళ్ళాడని చెప్పేది. అమ్మ చెప్పిన మాటను ఎవరైనా వింటారు కదా, ఎందుకంటే వారు చిన్న పిల్లలు. లక్ష్మి పిల్లలు కూడా అమాయకంగా నమ్మారు. రోజు స్కూల్కి వెళ్తున్నారు, వస్తున్నారు, ఆడుకుంటున్నారు, జీవితం సాగిపోతోంది. అయితే శివీర్ సింగ్ సోదరి ఓ రోజు ఇంటికొచ్చింది. తన వదిన లక్ష్మిని నిలదీసి అడిగింది, మా అన్న 2024 అక్టోబర్లో చోటీ దివాళీ పండుగ రోజు వెళ్ళాడని చెప్పావు, అది కూడా రాత్రి సమయంలో తాగి బయటికెళ్లాడని మాతో చెప్పావు. కనీసం నాకు కానీ నీకు కానీ ఫోన్ చేయాలి కదా, ఎందుకు చేయడం లేదని అడిగింది. కానీ లక్ష్మి మాత్రం నాకేం తెలుసు, మీ అన్న ఫోన్ చేయకపోతే తప్పు నాదా అని ఎదురు తిరిగింది. సరే మనం పోలీసుల సాయం కోరుదాం, నీకు భర్త కనిపించడం లేదన్న బాధ లేదు, నీ వేషాలు కూడా సరిగ్గా లేవు, పిల్లలు నాన్నెప్పుడు వస్తున్నాడని నన్ను అడుగుతున్నారని అడిగింది సోదరి. అంటే నన్నే అనుమానిస్తున్నారా అంది లక్ష్మి. మరైతే పోలీస్ కేసు పెడదామంది. దీంతో తన భర్త తల్లి సావిత్రి దేవి సోదరి బలవంతం చేయడంతో ఆగస్టు 19, 2025న కాన్పూర్ పోలీస్ కమిషనర్ ను కలిసి ఫిర్యాదు చేసింది. వాస్తవానికి దగ్గరలో పోలీస్ స్టేషన్ ఉన్నా కూడా ఆమె ఫిర్యాదు చేయలేదు. ఏకంగా కమిషనర్కే కంప్లైంట్ ఇచ్చింది. అయితే కమిషనరే షాక్ అయ్యాడు. మీ గ్రామానికి 6 కిలోమీటర్ల దూరంలో పోలీస్ స్టేషన్ ఉంది కదా, ఎందుకు కంప్లైంట్ చేయలేదని అడగ్గా తలతెక్క సమాధానం చెప్పింది లక్ష్మి. పెద్ద ఆఫీసర్కు ఫిర్యాదు చేస్తే నా భర్తను తొందరగా తీసుకొస్తారని మీకు ఫిర్యాదు చేస్తున్నాను సార్ అంది. ఆమె వ్యవహారం కమిషనర్ కి అప్పుడే అనుమానం కలిగించింది. వెంటనే ఏసీపీ పంకీ శేఖర్ కుమార్ కు ఈ కేసును అప్పగించారు. స్థానిక పోలీసులకు కేసును ఫార్వర్డ్ చేశారు. పోలీసులు మరునాడు వెళ్లి లక్ష్మి ఫోన్ తీసుకున్నారు. ఆమె ప్రతిరోజు 10 నుంచి 20 సార్లు ఓ యువకుడితో మాట్లాడుతుందని డేటా ప్రకారం గుర్తించారు. ఎవరి వ్యక్తి అని నిలదీయగా తనకి వరుసకు మేనల్లుడవుతాడు, తన భర్త పెదనాన్న కూతురు కొడుకని చెప్పింది. పేరు అమిత్, వయసు 20 ఏళ్లు. నా భర్త లేకపోవడంతో నాకు సాయంగా ఉన్నాడు, పిల్లలు అతనితో ఎక్కువగా మాట్లాడుతారు, నేను పెద్దగా మాట్లాడనని చెప్పింది. దీంతో పోలీసులు కుటుంబ సభ్యులను విచారించారు. ఆ సమయంలోనే లక్ష్మి తన మేనల్లుడైన 20 ఏళ్ల కుర్రాడితో అక్రమాన్ని నిలుపుతుందని చెప్పారు. మరీ ముఖ్యంగా సావిత్రిదేవి తన కోడలి శృంగార విశ్వరూపం గురించి చెప్పింది. దీంతో పోలీసులకి మొత్తం సీన్ అర్థమైంది. వెంటనే లక్ష్మిని, ఆమె మేనల్లుడు అమిత్ ని పోలీస్ స్టేషన్ కు విచారణ కోసం తీసుకెళ్లారు. అక్కడ అమిత్ ను పోలీసులు స్పెషల్ ట్రీట్మెంట్ తో క్వశ్చనింగ్ చేశారు. అంతే, నేను మా అత్త కలిసి మామను చంపేశామని చెప్పాడు. ఆ తర్వాత లక్ష్మి అసలు కథ చెప్పింది. లక్ష్మి ఇంటికి తరచూ వెళ్లేవాడు అమిత్. అతని మామ కోసం వెళ్లేవాడు. ఇద్దరు వ్యవసాయ పనులు చేసుకునేవారు. కూలి పనులకు కూడా కలిసే వెళుతూ ఉండేవారు. అయితే భర్తకు కాస్త మద్యం అలవాటుంది, కానీ కుటుంబాన్ని పిల్లలను బాగానే చూసుకునేవాడు. అయితే ఈ లక్ష్మికి 20 ఏళ్ల అమిత్ పై కన్ను పడింది. అతని వెంట పడింది. నువ్వంటే నాకు ఇష్టమంది, చచ్చేంత అని చెప్పింది. దీంతో అమిత్ తన అత్తని ఇష్టపడ్డాడు. ఇద్దరి మధ్య అలా బంధం మొదలైంది. వాస్తవానికి అమిత్ కు అప్పుడు 18 ఏళ్లు మాత్రమే. ఇప్పుడు అమిత్ కి 20 ఏళ్ళు వచ్చాయి. నిత్యం ప్రియుడితో ఎంజాయ్ చేసేందుకు ఆమె ఆరాటపడేది. ఎంతలా అంటే కాసేపు గ్యాప్ దొరికినా కూడా అల్లాడిపోతూ ఉండేది. పొలాలు, పొదలు, ఇల్లు ఎక్కడైనా కూడా అతనే కావాలని కోరుకునేది. అయితే ఓ రోజున రాత్రి సమయంలో భర్త మద్యం మత్తులో ఉన్నాడని బరితెగించేసి ఇంట్లోనే బిచానా పెట్టించేసింది. అయితే అప్పుడు భర్త శిబివీర్ చూశాడు. అంతే, అమిత్ అక్కడి నుంచి వేగంగా పారిపోయాడు. నాటి నుంచి భార్యను వేధించడం మొదలు పెట్టాడు. మరోసారి ప్రియుడితో కలిసింటే ఇద్దరిని చంపేస్తానన్నాడు. అయితే అప్పటికే గ్రామంలో చాలా మందికి అమిత్ కి అలాగే లక్ష్మి మధ్య ఉన్న బంధం తెలుసు. భర్త వెళ్లిపోయిన దగ్గర నుంచి ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు. భోజనాలు కూడా అక్కడే చేస్తున్నాడు. ప్రియుడు అమిత్ ఒక్కరోజు కనిపించకపోతే విలవిలలాడిపోయేది. భర్త ఎంత తిట్టినా సరే అమిత్ తోనే ఎంజాయ్ చేసేది. అయితే తీవ్రంగా నిఘా పెట్టడంతో పాటు అమిత్ ని హెచ్చరించాడు. మరోసారి నా భార్యతో కనిపిస్తే చంపేస్తానన్నాడు. ఇక తన ప్రియుడినే చంపుతానని బెదిరించిన భర్తనే చంపాలనుకుంది లక్ష్మి. ఇదే విషయాన్ని ప్రియుడికి చెప్పింది. నా భర్తను చంపేస్తే మనం హాయిగా ఎంజాయ్ చేయొచ్చంది. అదే సమయంలో నువ్వు పెళ్లి చేసుకోవద్దని మేనల్లుడి చేత ఒట్టు కూడా వేయించుకుంది. జీవితాంతం నీతోనే ఉంటానని అమిత్ చెప్పాడు. ఇద్దరు ప్లాన్ వేశారు. టౌన్ కి వెళ్లి మత్తు బిళ్ళలు కొనుక్కొచ్చాడు అమిత్. సరిగ్గా ఆ రోజు చిన్న దీపావళి. ఆ రోజు రాత్రి ఇంటి దగ్గరే ఉన్నాడు సిబ్వీర్. ఆ రోజున మద్యం ముట్టుకోడు, మాంసం కూడా తినడు. ఇంట్లోనే పిల్లలతో గడిపాడు. స్నేహితులు పిలిస్తే బయటికెళ్లాడు. సరిగ్గా రాత్రి 7 గంటల తర్వాత వచ్చి తనకు టీ కావాలన్నాడు. ఇదే సమయం అనుకుంది లక్ష్మి. అప్పటికే పిల్లలు భోజనం చేసి పడుకున్నారు. అదే టీలో భర్తకు మత్తు పిల్లల పౌడర్ కల్పించేసింది. దాన్ని తాగిన సిబివీర్ నిద్రొస్తుందని అక్కడే మంచంపై పడుకున్నాడు. తన అత్త కూతురి దగ్గరకెళ్ళింది. పిల్లలను పడుకోబెట్టింది లక్ష్మి. ఆ తర్వాత వెంటనే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ప్రియుడిని పిలిపించింది. ఇద్దరు కలిసి ఐరన్ రాడ్ తో పదే పదే తల మీద బాది సివ్వీర్ ని చంపేశారు. ఆ తర్వాత అదే రాత్రి సమయంలో ఇంటి వెనుకున్న కూరగాయల తోటలో పూడ్చిపెట్టేశారు. మరుసటి రోజు ఉదయం పిల్లలు నాన్నెక్కడా అని అడిగారు. నాన్న గుజరాత్ వెళ్లిపోయాడని చెప్పింది. ఇటు ఆమె అత్త ఊరు నుంచి వచ్చి తన కొడుకు గురించి అడిగినా కూడా అదే సమాధానం ఇచ్చింది. కానీ కనీసం ఫోన్ కూడా చేయడం లేదు. కొడుకు ఎక్కడున్నాడో తెలియడం లేదు. మరోవైపు రాత్రి పగలు కూడా అమిత్ తోనే గడుపుతోంది. ఒకటికి రెండు సార్లు దారుణమైన స్థితిలో అమిత్ తో గదిలో ఉన్న కోడలను చూసింది అత్త. ఆ వెంటనే తన కూతుర్ని పిలిపించింది. తన సోదరుడి గురించి లక్ష్మిని నిలదీసేలా చేసింది. ఆమె బలవంతం మీద లక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేసింది. చివరకు ఇద్దరు దొరికిపోయారు. ఇక లక్ష్మి చెప్పిన లొకేషన్ లోనే పోలీసులు తవ్వగా సివ్వీర్ అస్థిపంజరాలు దొరికాయి. పిల్లలకు నాన్న చనిపోయాడని చెప్పినా కూడా అర్థం కాని పరిస్థితి. మరోవైపు సివ్వీర్ తల్లి సోదరి కన్నీరు మున్నీరయ్యారు. గ్రామంలో ఈ ఘటన సంచలనం సృష్టించింది. 40 ఏళ్లు దాటినా కూడా పెళ్లి కాని కుర్రాడి కోసం భర్తను చంపుకున్న ఆమెను గ్రామ ప్రజలు చేదరించుకున్నారు. పిల్లలను తండ్రి లేని వారిని చేశామని ఫైర్ అయ్యారు. ఈ ఘటన సమాజంలోని కామపిచ్చి తాలూకు హత్యలు ఎలా జరుగుతున్నాయో మరోసారి రుజువు చేసింది. చిన్న చిన్న విషయాలకు నేరగాళ్లవుతున్నారు. అది కూడా 90% మంది మొదటిసారి నేరం చేసేవాళ్లే కావడం ఇప్పుడు పోలీసులకు కూడా తలనొప్పి తెచ్చిపెడుతోంది. సమాజం విచ్ఛిన్నం దిశగా వెళ్తోందని పోలీసులు చెప్పకనే చెబుతున్నారు. మొత్తానికి 10 నెలల తర్వాత ఈ కేసు సాల్వ్ అయింది. మరి ఈ కేసుపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
सचेंडी के लालूपुर गांव में मृतक शिववीर सिंह, जो कि नवंबर 2024 में से वो गायब थे। इस घटना का खुलासा इंस्पेक्टर सचेंडी के नेतृत्व में इनकी टीम ने और सर्विलांस की टीम ने मिलकर के किया है। घटना में शिववीर सिंह की जो पत्नी है, उनका अपने भांजे के साथ, मृतक के भांजे के साथ अवैध संबंध हो गया। इस संबंध के कारण जो है दोनों पति पत्नी के रिश्ते जो है वो बिगड़ने लगे और दिनांक 2 नवंबर 2024 को मृतक अपने घर आया और अपने पत्नी के साथ मारपीट किया, जिसमें उसी दिन उसी रात को जो है उसके भांजा अमित और उसकी पत्नी दोनों ने मिलकर के उसको मार दिया और वहीं पड़ोस में थोड़ी दूर ले जा करके वहाँ गड्ढा खोद करके उसको दफन कर दिया गया। इस संबंध में गुमशुदगी पहले दर्ज की गई थी, बाद में फिर अपहरण में इसका तरमीम किया गया था। इसमें हमारी टीम लगी हुई थी और बाद में जो है जब सर्विलांस से पता चला तो इस एक घटना समझ आई और आज वहाँ की टीम ने जो है अमित और उसके जो मामी हैं उनको जो है गिरफ्तार किया गया है और इस संबंध में आवश्यक विधिक कार्रवाई की जा रही है।
क्या नाम है तुम्हारा?
आनंद।
कैसे क्या पता लगा और कैसे क्या जानकारी हुई?
पता नहीं, शाम को तो हमें जहर दिया गया था चाय में, तो हमने वो चाय नहीं पी, एक घुट पी थी तो हमें हल्का लगा तो हम चाय थूक दिए तुरंत।
हम्म।
और चाय थी, हमने कहा मम्मी ये चाय तुम पी लो, अपनी वाली हमें दे दो, तो वो भी चाय नहीं पी, ये चाय हमने पी तो ये चाय फेंक दी।
हम्म।
तो फिर हम सुबह उठे, पता चला पापा ड्यूटी चले गए। हमने कहा ठीक है। उसके बाद आने के 2 दिन बचे तो कह रही 3 महीने से फ़ोन ही नहीं आ रहा। तो हमने कहा ठीक है, तो हिना फिर हिना आए तो पुलिस वुलिस से पूछोगा, तो वो कह रहे 2 दिन बाद भैया, तब से वही नहीं गई है।
हम्म। हम्म।
हाँ, तो अब एकदम फिर ये खुला एकदम, बुआ का वो वहाँ आया था सपने में, वो मारे गए तो एकदम वो खुल गया।
हम्म।
तो फिर रिपोर्ट नहीं, बुआ के सपने में आए थे बहू मारे गए, तो बुआ ने रिपोर्ट नहीं खाई था, उन्होंने मम्मी ने नहीं बताया।
क्या कैसे क्या पता चला, क्या खुला है, क्या चीज़ें मिली हैं? हम्म।
अब तो कल पकड़ी है, परों के दिन पकड़ी थी तो तुरंत को बेल दी थी।
हम्म। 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 हम्म।
हाँ, तो फिर माँ वो सचेंडी
किसने पकड़ा था, कौन पकड़ा लेके गया था?
सचेंडी थाना का फोर्स आया।
थाना से दरोगा आए थे।
अच्छा।
हाँ, 2 लोग आए थे, पकड़े सुबह टाइम, तो फिर जाके कबूल दिए, बुआ हुआ सब थी, कबूल दिए।
हम्म।
हम पंचे गए थे पूछे।
आज क्या हुआ है? आज पुलिस आकर क्या कर गई है?
आज आई थी, हड्डी हड्डी ढूंढ रही थी, तो एक आधी हड्डी मिली है, बनियान मिली है, गले का माला आला और बाल मिले।
हम्म। हम्म। अच्छा,
हाँ,
वो जो कमर में वो
क्या कहा पुलिस ने?
पुलिस ने कुछ नहीं कहा, कहा किसी बात किसी ने बताना।
पहने लोबर हो या नेकर हो, जो कपड़े की
हम्म।
हमने कहा ठीक है।
बनती है।